హాస్పిటల్లో డాక్టర్ ద్వారా జ్యోత్స్న వారసురాలు కాదు అని తెలుసుకొని హాస్పిటల్ నుండి జ్యోత్స్నని గెంటేసిన శివనారాయణ. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనంతా పూర్తిగా చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా కారులో బయలుదేరుతూ ఉంటారు జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా టెస్ట్ల కోసమని బయలుదేరుతుంటే అప్పుడే ఇంకా కార్తీక్ అంటూ ఉంటాడు, ఏంటి మేడం గారు టెస్టులకు రాబుద్ది కావటం లేదా, లేదంటే నిజం బయటపడుతుందని భయపడుతున్నారా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంట్రా ఏంటి భయపడేది, మాకేం భయం, మేము ధైర్యంగా బయలుదేరుతున్నాం టెస్టులకి అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. గ్రాని నువ్వైతే ఏమీ మాట్లాడకు, మనం మాట్లాడే పొజిషన్లో లేము, దేవుడు మనకి అవకాశం ఇవ్వలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏంటి పెద్ద మేడం గారు అంత సైలెంట్గా ఉన్నారేంటి, అయినా అంత టెన్షన్ పడుతున్నారు, చెమటలు కూడా పడుతున్నాయి ఏసీ కారులో, ఏంటో విషయం అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అదేం లేదు బావా నువ్వు పోనివ్వు అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అయితే సైలెంట్గా ఉండిపోతుంది. కార్తీక్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు, నాకు తెలుసు పెద్ద మేడం, అక్కడికి వెళ్ళిన తర్వాత నిజం బయటపడకుండా ఎలా మేనేజ్ చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నావు, ఇది మాత్రం జరగదు, దీప వారసురాలు అని బయటపడే అవకాశం ఈ రోజే ఉంది అని చెప్పేసి కార్తీక్ మనసులో అనుకుంటూ హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంక లోపలికి డాక్టర్ హారిక గారు అయితే లోపలికి తీసుకుని వెళ్ళి అన్ని టెస్టులు అయితే జ్యోత్స్నకు చేయడం జరుగుతుంది. బయట పారిజాతం టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ ఉంటే కార్తీక్ అయితే వచ్చి, ఏంటి పారు, ఏంటి అంత టెన్షన్ పడిపోతున్నావు, ఏదో లోపలేదో డెలివరీ జరుగుతున్నట్టు, బిడ్డ కోసం ఎదురు చూస్తున్నట్టు ఎందుకు అంత కంగారు పడిపోతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏం లేదురా ఏం లేదులేరా అని చెప్పేసి తన చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇంకా రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ హారిక అయితే బయటకు వస్తుంది. బయటకు వచ్చి, పారిజాతం గారు మీ తరపున ఇంకెవరు రాలేదా, జ్యోత్స్న తరపున ఇంకెవరు రాలేదా, మీ ఇద్దరే వచ్చారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అవునండి నేను ఒక్కదాన్నే వచ్చాను, చెప్పండి ఏం చెప్పాలి అని చెప్పేసి నిజం తెలుసుకోవడానికి పారిజాతం ఉవ్విళ్ళూరిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా డాక్టర్ హారిక అయితే, నేను ఆపరేషన్ చేయబోయే ఒక స్పెషలిస్ట్ డాక్టర్కి నేను రిపోర్ట్స్ అయితే పంపించాను, ఆ రిపోర్ట్స్ చూసి ఆయనే వస్తారు, ఇప్పుడు రిపోర్ట్స్ తీసుకొని వస్తారు, వచ్చిన తర్వాత మాట్లాడతాను నేను, ఈలోపు మీ వాళ్ళని ఎవరినైనా పిలిపించండి అని చెప్పేసి అంటూ ఉంటుంది డాక్టర్ హారిక అయితే. అప్పుడు ఇంకా కార్తీక్ అయితే ఫోన్ చేసి, తాత నిన్ను రమ్మంటున్నారు డాక్టర్ గారు అని చెప్పడంతో, ఏంట్రా ఏమైంది, పారిజాతం ఉంది కదా మళ్ళీ నేనెందుకు, సరే బయలుదేరుతున్నానులే, డాక్టర్ గారు ఎందుకు రమ్మన్నారో ఏంటో అని చెప్పేసి ఇంకా శివనారాయణ బయలుదేరుతాడు. బయలుదేరి శివనారాయణ వచ్చిన తర్వాత డాక్టర్ హారిక అయితే ఆ డాక్టర్ క్యాబిన్లోకి అయితే పిలుస్తుంది.
శివనారాయణ గారు నమస్తే, ఈయన ఇప్పుడు రేపొద్దున సుమిత్ర గారికి ట్రాన్స్పోర్టేషన్ చేసే డాక్టర్ గారు ఈయనే. ఈయనే రిపోర్ట్స్ అన్నీ కూడా జ్యోత్స్నకి చేసిన టెస్టులన్నింటినీ కూడా ఈయనే రిపోర్ట్స్ పరిశీలిస్తున్నారు. ఇప్పుడు మాట్లాడతారు వాటి గురించి అని చెప్పేసి ఇంకా డాక్టర్ హారిక అయితే కూర్చుంటుంది. రిపోర్ట్స్ చూడగానే ఒక్కసారిగా డాక్టర్ అయితే లేచి నుంచుంటాడు. లేచి నుంచోవడంతో ఏంటి డాక్టర్ గారు ఏమైంది, అయినా రిపోర్ట్స్ అంత విచిత్రంగా చూస్తున్నారు, కుర్చీలో ఉన్న మీరు లేచి నుంచేంత ఏముంది ఆ రిపోర్ట్లో అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటే, ఈ రిపోర్ట్స్ జ్యోత్స్న గారివేనండి, ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకున్నారా అని చెప్పేసి డాక్టర్ హారిక గారిని అడిగితే, అవును డాక్టర్ అవి జ్యోత్స్న రిపోర్ట్సే అని చెప్పేసి డాక్టర్ హారిక అయితే చెప్తుంది. అప్పుడు డాక్టర్ గారు అయితే లేదు, జ్యోత్స్న శాంపిల్స్కి సుమిత్ర గారి శాంపిల్స్కి అస్సలు మ్యాచ్ అవ్వటం లేదు అని చెప్పడంతో కుర్చీలో కూర్చున్న కార్తీక్ అలాగే శివనారాయణ ఒక్కసారిగా లేచి నుంచుంటారు. కార్తీక్ అయితే నిజం బయటపడిపోయింది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడు శివనారాయణ, ఏంటి డాక్టర్ మీరు అనేది నాకు అర్థం కాలేదు, మీరేమంటున్నారు? జ్యోత్స్న నా మనవరాలు, మ్యాచ్ అవ్వకపోవడం ఏంటి? ఒకసారి రిపోర్ట్స్ ఏమైనా మారినాయేమో ఒకసారి చెక్ చేయండి హారిక గారు అని చెప్పేసి శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. లేదండి శివనారాయణ గారు, రిపోర్ట్స్ మారే అవకాశమే లేదు. ఎందుకంటే రిపోర్ట్స్ చేసిన వెంటనే కూడా డాక్టర్ గారి దగ్గరికి ఫార్వర్డ్ అయిపోతాయి, అవి మారే అవకాశమే లేదు అని చెప్పేసి డాక్టర్ హారిక అయితే బల్లగుద్ది చెప్తుంది. ఇంకా శివనారాయణకి డౌట్ మొదలవుతుంది. డాక్టర్ గారు చెప్పింది నిజమే అయ్యుంటుంది, రిపోర్ట్స్ ఎందుకు అబద్ధం చెప్తాయి? మనుషులు అబద్ధం చెప్తారు కానీ రిపోర్ట్స్ అయితే అబద్ధం చెప్పవు. కాబట్టి జ్యోత్స్న నా మనవరాలు కాదు, నాకు అర్థమైపోయింది. మొన్నే అందుకే అనుకుంటా జ్యోత్స్న మొన్న పారిపోవడానికి రెడీ అయ్యింది. తన మీద ఎక్కడ తను వారసురాలు కాదు అని బయటపడిపోతుందో అని తను పారిపోవడానికి ప్రయత్నించింది. నాకు తెలిసి రీజన్ అదే. అసలు జ్యోత్స్న ఎక్కడుంది అని చెప్పేసి ఇంకా హుటాహుటిన చాలా కోపంతో బయటకైతే వస్తాడు. బయట ఏమీ తెలియనట్టుగా చాలా టెన్షన్ పడుతూ పారిజాతం అలాగే జ్యోత్స్న అయితే కూర్చుని ఉంటారు. అలా కూర్చుని ఉన్న జ్యోత్స్నని చంప పగలగొట్టి నువ్వు ఎవరు అని చెప్పేసి చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు శివనారాయణ. తాత నేను ఎవరంటావేంటి, నాకు అర్థం కాలేదు అని చెప్పేసి ఏం తెలియనట్టుగా యాక్షన్ అయితే చేస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటండి ఎలా మాట్లాడుతున్నారు మీరు, జ్యోత్స్న ఎవరంటారేంటి, మీ మనవరాలండి అని చెప్పేసి పారిజాతం అంటుంది. అలా అనగానే పారిజాతాన్ని చంప పగలగొట్టి నువ్వు వెనకేసుకుని వస్తున్నావా జ్యోత్స్న, మళ్ళీ అడుగుతున్నాను, నీ అంతట నువ్వు నిజం ఒప్పుకో, నువ్వు ఎవరు, నా ఇంట్లో నువ్వెందుకుంటున్నావు అని చెప్పేసి చాలా గట్టిగా అడిగేసరికి నిజం తెలిసిపోయింది తాతకి. ఇప్పుడు నేను నిజం ఒప్పుకోకపోతే గనక నేను బ్రతుకుండను, నన్ను శివనారాయణ గారు చంపేస్తారు అని చెప్పేసి భయపడుతూ, అయినా ఏం జరిగితే అదే జరిగింది, నేనైతే నిజం చెప్పకూడదు అని చెప్పి జ్యోత్స్న అయితే నిజం చెప్పకుండా అలాగే ఉండిపోతుంది. అప్పుడే ఇంకా శివనారాయణ అయితే జ్యోత్స్న నువ్వు నా వారసురాలివి కాదు అని బయటపడిపోయింది. నువ్వు నిజం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీకు మాత్రం మా ఇంట్లో ఇంకా స్థానం లేదు. అసలైన వారసురాలు ఎక్కడుందో నేను ఇప్పుడే వెతికిస్తాను అని చెప్పేసి శివనారాయణ జ్యోత్స్నని మెడ మెడ పట్టుకొని హాస్పిటల్ నుండి బయటికి గెంటేస్తాడు. కార్తీక్ మాత్రం తాత తాత ఆగు తాత అని చెప్పేసి యాక్షన్ చేస్తూ ఉంటాడు. పారిజాతం అయితే ఏమండి ఏం చేస్తున్నారండి, ఏదో హాస్పిటల్లో రిపోర్ట్స్ మారిపోయి ఉంటాయండి, ఆ రిపోర్ట్స్ పట్టుకుని మీరు మీ సొంత మనవరాల్ని గెంటేస్తున్నారా మెడ పట్టుకుని అని చెప్పేసి పారిజాతం యాక్షన్ చేస్తూ ఉంటుంది. పారిజాతం నీకు నిజం తెలుసో లేదో నాకు తెలియదు, నాకైతే రిపోర్ట్స్ అబద్ధం చెప్పవు, మనుషులే ఇంకా అబద్ధం చెప్తారు. ఈ రోజు నుండి ఈ జ్యోత్స్నకి మన కుటుంబానికి ఏమీ సంబంధం లేదు. ఒకవేళ జ్యోత్స్నతో నీకు సంబంధం ఉందని తెలుస్తున్న మరుక్షణం నిన్ను కూడా ఇంట్లో నుండి గెంటేస్తాను అని చెప్పేసి జ్యోత్స్నని అక్కడి నుండి గెంటేసి, కార్తీక్ మనం ఇప్పటి నుంచి కూడా మన వారసురాలు ఎక్కడుందో వెతుకులాట మొదలు పెట్టాలి, నా మనవరాలు ఎక్కడుందో వెతకాలి, నా మనవరాలను తీసుకొచ్చి నా కోడల్ని బ్రతికించుకోవాలి అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ ఇంకా నేను నిజం చెప్పే సమయం ఇది కాదు, ఒకవేళ పారు ఏమన్నా నిజం చెప్తుందేమో చూద్దాం ఇంకొక 2 డేస్ అని చెప్పేసి ఇంకా కార్తీక్ అయితే నిజం చెప్పకుండా ఉండిపోతాడు. సరే తాత, నువ్వు చెప్పినట్లే ఈ క్షణం నుంచే నేను వారసురాలి కోసం వెతకడం మొదలు పెడతాను అని చెప్పేసి పారిజాతం ముందే చెప్పేసరికి పారిజాతం తల పట్టుకుంటుంది. ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగేసింది. నా మనవరాలు రోడ్డు పాలైపోయింది, నా మనవరాల్ని ఇంట్లో నుండి గెంటేశారు. ఇప్పుడు నేనేం చేయాలి? నన్ను కూడా రేపొద్దున నా మనవరాలికి ఈరోజు పట్టిన గతే నాకు కూడా రేపొద్దున పట్టబోతుంది, నా ఫ్యూచర్ ఈరోజే కనబడుతుంది అని చెప్పేసి కళ్ళంటే నీళ్లు పెట్టుకుంటూ ఏం చేయాలో తెలియక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా కార్తీక్, శివనారాయణ, పారిజాతం ముగ్గురు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రాగానే ఏంటి నాన్న మీ ముగ్గురే వచ్చారు, జ్యోత్స్న ఏది, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళిందా అని చెప్పేసి దశరథ అడుగుతూ ఉంటాడు. ఎవర్రా జ్యోత్స్న? జ్యోత్స్న నీ కూతురు కాదు, జ్యోత్స్న గురించి ఈ ఇంట్లో కనీసం జ్యోత్స్న పేరు ఎత్తడానికి కూడా వీల్లేదు ఈ రోజు నుండి అని చెప్పడంతో దశరథ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏమైందిరా కార్తీక్, నాన్న అలా మాట్లాడుతున్నాడు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి కార్తీక్ అడుగుతూ ఉంటే శివనారాయణ ఆ మాట చెప్పి లోపలికైతే వెళ్ళిపోతాడు. తర్వాత మామయ్య నేను నీకు నెమ్మదిగా చెప్తాను, ముందు తాతని లోపలికి వెళ్ళనివ్వు, ఆయన్ని ప్రశాంతంగా ఉండనివ్వు అని చెప్పేసి కార్తీక్ అయితే దశరథకి నిజం చెప్పడంతో పారిజాతం అక్కడి నుండి ఏమీ మాట్లాడకుండా లోపలికైతే వెళ్ళిపోతుంది. దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా ఇలా జరిగింది, ఇప్పుడు మీ అత్తని కాపాడుకోవడం ఎలా అని చెప్పేసి కార్తీక్తో అంటూ ఉంటే, మామయ్య నేను బ్రతికించుకుంటాను అత్తని అని చెప్పేసి దశరథతో అయితే చెప్తాడు కార్తీక్.